Karimnagar T C T N G O సంఘం జిల్లా అధ్యక్షులు జి భిక్షపతి బర్త్డే భారీ ఎత్తున జరిగిన కార్యక్రమం. తెలంగాణ టీసీటీ ఎన్జీఎస్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ వెల్లడి. బుధవారం రోజు కరీంనగర్ పట్టణంలో టీఎన్జీఓస్ ఉద్యోగ భవనంలో తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం కరీంనగర్ డివిజన్ అధ్యక్షులు జి భిక్షపతి బర్త్డే సందర్భంగా తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ additional incharge joint commissioner Ravikumar ఆధ్వర్యంలో జి భిక్షపతి బర్త్డే కేక్ను కట్ చేసి శాల్వతో పుష్పగుచ్చమిచ్చి భిక్షపతికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీసీటీ ఎన్జీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఉద్యోగులు ఏమైనా సమస్యలు ఉన్నచో సంఘం దృష్టికి తీసుకొని వచ్చినచో మీ యొక్క సమస్యల పరిష్కారం కొరకు టీసీటీ ఎన్జీఓఎస్ సంఘం ముందుంటుందని మహమ్మద్ ముజాహిద్ హుసేన్ అన్నారు. గత పదిహేను సంవత్సరాల నుండి కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల సంఘం అధ్యక్షులుగా కొనసాగుతూ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించుకోవడంలో భిక్షపతి ఎంతో కృషి చేస్తున్నారని, అలాంటి ఉద్యోగుల సంఘం నాయకునిది బర్త్డే జరపడం చాలా సంతోషమని మహమ్మద్ ముజాహిద్ హుసేన్ అన్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఇక ముందు కూడా జరుపుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘ నాయకులు మొహమ్మద్ సలావుద్దీన్, ప్రవీణ్ రెడ్డి, అనిల్ కుమార్, శంకర్, ఇంద్రజ, కృష్ణవేణి, సునీత, అనిత, మహేష్, వాణి వాణిజ్య పనుల శాఖ అసిస్టెంట్ కమిషనర్లు చరణ్, శైలజ, మాధయ్య, నాలుగవ తరగతి ఉద్యోగ సంఘ నాయకులు కిరణ్, రాజా నాయక్, రాజేంద్ర ప్రసాద్, కౌసల్య తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
దానికి అనుగుణంగానే ఇక్కడ ఏ సమస్యలు లేకుండా ఉన్నాయి. ఇక్కడ అంటే ఇక్కడ ఉన్న ఏ అధికారులకు కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. ఒక ఉద్యోగులకి పై అధికారులకి ఒక మంచి ఒక ఛానల్ లాగా పనిచేస్తూ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా తెలియజేస్తూ, అంటే ముజాహిద్ గారు కూడా అంతే, ఇది ఆయన ఆశయాల ద్వారానే అవే తీసుకొని ఈయన కూడా పనిచేస్తున్నట్లున్నారు. సో ఇక్కడ కరీంనగర్లో ఒక మంచి వాతావరణం ఉంది. దాన్ని కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా అర్థం చేసుకొని అదే విధంగా ముందుకెళ్ళాలి. ఇంకా భిక్షపతి గారు నెక్స్ట్ టైం ఇక్కడ ప్రెసిడెంట్ అంటున్నారు, కానీ అది కాకుండా ఇంకా పెద్ద పదవులు ఏమైనా ఉంటే తీసుకోవాలని, ఇంకా ఆరోగ్యంగా ఇట్లా ఉండాలని కోరుకుంటున్నాను. ఆయనకి హ్యాపీ బర్త్డే.
మా కరీంనగర్ ఉమ్మడి జిల్లాల తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం డివిజన్ అధ్యక్షులు జి భిక్షపతి గారి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు యాభై నాలుగు సంవత్సరాల నుండి యాభై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మరియు అతను ఎల్లప్పుడూ ఈ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారం పరిష్కారం కొరకు ముందు వరుసలో ఉంటారు. మరి ఏ ఉద్యోగికి ఏ సమస్య వచ్చినా కూడా సమస్య పరిష్కారం అయ్యే వరకు తను నిద్రపోడు. అలాంటి నాయకుడు ఈ డివిజన్లో ఉండటం చాలా సంతోషం.
కులాలు మతాలు అనేది కాకుండా అందరినీ కలుపుకొని పోతారు. ఇతర ఉద్యోగ సంఘాలతోని కూడా జేఏసీలో కూడా చాలా చురుకమైన పని చేస్తూ ఉంటారు. ఇలాంటి నాయకుడు ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలలో వాణిజ్య పన్నుల శాఖలో ఉండటం చాలా సంతోషం. ఈరోజు అతను పుట్టిన సందర్భంగా అతనితో పాటు భిక్షపతితో పాటు అతని కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని, ఇలాగనే యాభై ఐదో సంవత్సరం నుండి వంద సంవత్సరాల వరకు కూడా ఇలాంటి పుట్టినరోజులు భిక్షపతి గారు జరుపుకోవాలని అల్లాను ప్రార్థిస్తున్నాము. ఉమ్మడి జిల్లాల తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాలుగో స్టేట్ డివిజన్ అధ్యక్షులు జి భిక్షపతి గారి పుట్టినరోజు సందర్భంగా జైంట్ వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ కార్యాలయం ఆవరణంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాల నుండి యాభై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా చాలా సంతోషం. ఆయనే ఆయన కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని, మరి ఎప్పటికీ మా భిక్షపతి గారు చిరునవ్వుతోనే ఉండాలి. మరి ఈ శాఖలో పనిచేస్తున్న వాణిజ్య పన్నుల శాఖలో చేస్తున్న అందరు ఉద్యోగుల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యల పరిష్కారం కొరకు తన వంతు కృషి చేయాలని, మరి అందరితోనే చాలా బాగుంటాడు, అందరితోనే కలిసిమెలిసి ఉంటాడు. ఈ సంఘ ఈ డిపార్ట్మెంటే కాకుండా ఇతర డిపార్ట్మెంట్లతో కూడా చాలా మంచిగా సంబంధాలు పెట్టుకుంటాడు. కనుక ఏ అధికారి వచ్చినా కూడా ఆ అధికారితోని కూడా అతని దగ్గర కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంటాడు. అలాంటి వ్యక్తి ఈ డివిజన్లో ఉండటం, ఈరోజు అతనిది పుట్టినరోజు అవ్వటం కూడా చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి మీరు అందరూ హాజరైనందుకు మీ పేరు పేరున మీ అందరికీ ప్రత్యేక ప్రత్యేకంగా తెలంగాణ టీసీటీఎన్జీఓస్ రాష్ట్రం సంఘం పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
నా జన్మదిన సందర్భంగా Commercial Tax N G Os Association Karimnagar శాఖ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ గారికి, గౌరవ జాయింట్ కమిషనర్, గౌరవ assistant commissioner Shailaja madam, Haricharan Rao sir, Madaiah sir, Kavitha madam and నా కొలీగ్స్ అందరికీ వాణిజ్య పన్నుల శాఖ ఎన్జిఓస్ అసోసియేషన్ కరీంనగర్ డివిజన్ పక్షాన నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ఆదరాభిమానాలతోటి నేను మీ అందరి మధ్య ఈ పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పుడు అంటే దాదాపు నాకు తెలిసి నేను పీజీ చదువుకునేసరికి అసలు నాకు బర్త్డేనే తెలియదు, బర్త్డే ఎప్పుడు జరుపుకోలేదు.
నేను కూడా నా చాలా చిన్న కుటుంబం నుంచి, పేద కుటుంబం నుంచి వచ్చినోడిని. ఎవరన్నా బర్త్డేలకు పిలిస్తే వెళ్ళే వాళ్ళం కానీ బర్త్డేలు చేసుకునే పరిస్థితుల్లో లేవు. కానీ ఈరోజు అంటే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ ప్రస్థానంలో ఇంతమంది అభిమానాన్ని చూరగొని మీ అందరి ప్రేమాభిమానాల మధ్య బర్త్డే చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు నేను దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఈ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నా. దానికి కారణం కూడా మీ ప్రేమాభిమానాలే. మీ అందరి ప్రేమాభిమానాలతోటి ఒక పదిహేను సంవత్సరాలు అంటే సుదీర్ఘ నా సర్వీస్లో మొత్తము ముప్పై సంవత్సరాల సర్వీస్లో పదిహేను సంవత్సరాలు నేను ఒక అధ్యక్షునిగా కొనసాగుతున్నా అంటే నేను నిజంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞత చెప్తున్నా. నేను గర్వంగా కూడా ఫీల్ అవుతున్నా. వాణిజ్య పన్నుల శాఖ కుటుంబ సభ్యులందరూ, ఇప్పుడు నా కుటుంబంలో ఇంతమందిని నేను జ జమ చేస్తానో లేదో కానీ ఒక్క పిలుపుతోటి మీరు అందరూ వచ్చి నాకు మీ శుభాకాంక్షలు అందించినందుకు, ఈ బర్త్డే ఇంత ఘనంగా జరుపుతున్నందుకు, నా లైఫ్లో ఇది ఒక మధురానుభూతిగా మిగిలిపోతుందని చెప్పేసి, కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మామూలుగానైతే మేము కంప్యూటర్ రూమ్లో పెట్టుకుంటాం, ఎవ్రీ ఇయర్ కంప్యూటర్ రూమ్లో పెట్టుకుంటాము. ఇదే సీనియర్స్ జమ అవుతారు. ఈరోజు మీతోటి ఈ జన్మదినోత్సవ కార్యక్రమానికి ఒక కొత్త రూపు వచ్చింది. మీ అందరి మీరు అందరి ఆదరాభిమానాలతోటి మీరు ఇంకా మీ అభిమానం ఇలాగే కొనసాగాలని చెప్పేసి నేను ఎన్జిఓగా ఉన్నంత వరకు నన్ను ఇట్లాగే ప్రెసిడెంట్గా ఉంచి
అంటే జియో జియో అయితే అద్దా ఏంది?
నెక్స్ట్ తీసేస్తారంట. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much for all your wishes. Thank you so much.